హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు వచ్చి ఏంటంటే మనకి దేవీ నవరాత్రులు అనేవి వస్తున్నాయి కండి. ఈ దేవీ నవరాత్రులకి పూజ చేసుకోవాలని ప్రతి ఒక్క స్త్రీమూర్తికి భావన అనేది కలిగిద్ది. కానీ కొంతమందికి వీలు కుదిరిద్ది, కుదరకపోవచ్చు. కానీ చాలా సింపుల్గా అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారి ప్రసన్నం అనేది మనం చేసుకోవచ్చండి. అది ఎలా అనేది నేను చెప్తానండి వీడియోలో. ఇప్పుడు అమ్మవారి పూజలు అనేది కొంతమంది కలశం పెట్టుకొని చేసుకుంటారు, కొంతమంది మాలలు వేసుకుంటారు, యంత్రాలు పెట్టుకుంటారు. కానీ అందరి ఇళ్లలో నియమ నిష్టాలు జరగాలంటే మనకి కొంచెం ఇబ్బందిగా ఉండద్దండి. మళ్ళీ ఉద్యోగరీత్యా పనుల రీత్యా వెళ్ళే వాళ్ళకి చేసుకుంటానికి కుదరదు. కానీ అమ్మవారికి మనం ఎలా పూజ చేసుకున్నా ఆ తల్లిని స్వీకరించిద్ది. ఏమి లేదండి, ఒక అమ్మవారి పటం ఇదిగోండి, ఈ అమ్మవారు ఉంది కదా, కనకదుర్గమ్మ తల్లి కానీ లలితమ్మ లలితమ్మవారి పటం కానీ మనం అమ్మవారి ఎదురుగా గాజులు పెట్టుకొని ఐదు గాజులు తొమ్మిది గాజులు పెట్టేసేసి ఆ తల్లికి రోజు కుంకుమార్చన చేసుకుంటే చాలండి. ఏమి లేదండి, చాలా సింపుల్గా నేను చేసుకునే విధానం చెబుతున్నానండి. అమ్మవారి ఫోటో పెట్టుకొని, అంటే మన ఇంట్లోనే ఉన్నది లలిత అమ్మవారు కానీ కనకదుర్గమ్మ కానీ, ఆ తల్లి ఫోటోలో మనం ఎదురుగా ఐదు గాజులు తొమ్మిది గాజులు పెట్టుకొని రోజు మీకు వీలు కుదిరినప్పుడు పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ కుంకుమార్చన అనేది చేసుకుంటే చాలా మంచిదండి. మీకు వీలు కుదిరితే ఒక నిమ్మకాయ పెట్టుకోండి. నైవేద్యం విషయం వచ్చేసరికి అన్ని రకాల నైవేద్యాలు చేయాలని లేదండి, మనకు శక్తి కలిగితే చేసుకోవచ్చు. వీలు వీలు శక్తి కలిగినా కూడా కొంతమందికి వీలు కాకపోవచ్చు. అమ్మవారికి మెయిన్ కావాల్సింది నైవేద్యం ఏంటంటే పొంగలి, దద్దోజనం, తాంబూలం మట్టుకు డైలీ ఉండాల్సిందేనండి. తొమ్మిది నవరాత్రులకి తాంబూలం మట్టుకు డైలీ పెట్టాల్సిందే. అది పొద్దున పూట అయినా సాయంత్రం పూట అయినా సరే. ఒకవేళ మీకు రెండు పూటలు మాకు కుదరదు అంటే సాయంత్రం పూట అయినా పెట్టుకున్నా చాలండి. కానీ ఇలా పూజ చేసుకొని కుంకుమార్చన అనేది చేసేసుకొని మనం అమ్మవారికి హారతలన్నీ చేసుకొని ఇక మనం రోజుకొక్క దేవాలయం అనేది మనం దర్శనం చేసుకుంటే ఓ మంత్రశక్తి ఒక యంత్రశక్తి అని ఉండదు కదండి. ఈ నవరాత్రులు అలా ఆ దర్శనం చేసుకొచ్చినా మనం పూజ చేసిన అంత ఫలితం అండి. అమ్మవారు నాకు అవి పెట్టండి అమ్మ, ఇవి పెట్టండి అమ్మవారు, అమ్మవారు ఎలా చేసినా ఆ తల్లి పూజ అనేది అందుకుంది. మనం మనం చేయాలంటే తల్లికి భక్తి శ్రద్ధతో అంత చిటికుడు పసుపు కుంకుమ అయితే చాలు తల్లి పొంగిపోయిద్దండి. మనకు పూలు అంటారా, ఏ నిర ఏ ప్రకృతిలో ఏ పువ్వైనా పెట్టచ్చండి. ఒక బంతి పువ్వు తప్ప ఒక బంతి పువ్వు తప్పితే ఏ పువ్వైనా పెట్టచ్చండి. బంతి పువ్వు కూడా అలంకారం అయితే పెట్టుకోవచ్చు. అమ్మవారికి సువాసనగా అమ్మవారికి పూజ చేయాలంటే ఇంక బంతి పువ్వు అంటే పనికిరాదు, ఏ పూలైనా పెట్టేసేసుకోవచ్చండి. ఇక అమ్మవారికి ఎలా పూజ అయితే మనం చేసుకోవచ్చు.
అమ్మవారికి అయితే మనం పూలు పెట్టుకొని దీపం వెలిగించుకొని అంత కుంకుమార్చన చేసుకొని తాంబూలం పెట్టేసేసి ఆ నైవేద్యం పొంగలుంటే పొంగలే, దద్దోజనం ఉంటే దద్దోజనం, ఒకవేళ ఏమి లేకపోతే బెల్లం ముక్క పెట్టినా సరే అమ్మవారికి పూజ చేసేసుకొని ఆ అమ్మవారి హారతి చేసుకుంటే చాలండి. ఆ తల్లి ఆ తల్లి ఆశీస్సు మన కుటుంబం మీద మనందరి మీద ఉండిద్ది. రోజుకో దేవాలయం అంటే దర్శనం చేసుకోవచ్చుకోండి. ఇంకా మన విషయం కాడికి వస్తే జనం రకరకాలుగా రోజుకు ఒక అలంకరణ, రోజుకో చీర అని చెబుతారు. అలాగనే ఏం లేదండి. మన అమ్మవారికి ఇష్టమైంది ఏంటంటే పసుపు చీర, ఎరుపు చీర, ఆకుపచ్చ చీర, ఈ మూడు చీరలు ఉంటే చాలండి. అమ్మవారికి మూడు చీరలు కట్టుకొని మనం నిత్య పూజ అనేది చేసేసుకోవచ్చు. అంటే రోజుకో రకంగా, లేదా ఒక చీర కట్టుకున్నా ఏం ఇబ్బంది లేదండి. మనము మట్టికి మనం నిండుగా ఉండాలండి. ఇప్పుడు రోజుల్లో ఏంటంటే చాలా సింపుల్ సింపుల్గా ఉంటున్నారండి. ఎందుకంటే మనం అమ్మవారి పూజ చేసుకుంటున్నాం, మనం కూడా అమ్మవారి లాగా ఉండాలి. ఆ అమ్మవారికి కూడా మనంత నిండుగా ఉంటే ఆ తల్లికి చాలా ఇష్టమైనదండి. ఎలా అంటే మనం చేతుల నిండా గాజులు వేసుకోవాలి, నుదుటిన ఎడ కుంకుమ అయితే పెట్టుకోవాలి, నల్లపూసలు ఉండాలి మెడలో, కాళ్ళకి పసుపు పూసుకోవాలి, మెట్లు ఉండాలి, పట్టీలు ఉండాలండి. అయితే గాజులు విషయం వచ్చేతలకి ఒకటి రెండు వేసుకుంటున్నారండి. అమ్మవారికి చేతుల నిండా వేసుకుంటే నా తల్లికి చాలా ఇష్టం. దీంట్లో పరమ సత్యమైనదండి. అంటే మన ఒంట్లో ఆరోగ్యానికి సంబంధించిన విషయం కూడా ఉందండి. ఏంటంటే మనం గాజులు ఇలా నిండుగా వేసుకుంటే దీంట్లో ఒక నాడి అనేది, అంటే ఒక నరం ఒక నరం అనేది మన గర్భసంచికి సంబంధించి ఉండిద్దంట. ఈ నాడికి గాజులు ఒత్తులు తగులుతానా మన గర్భసంచి అనేది ఏ ఇబ్బందులు రాకుండా మన గర్భసంచి ఆరోగ్యంగా ఉండిద్దంటండి. ఇది ఫస్ట్ నుంచి పెద్దలు చెబుతున్నారు, డాక్టర్లు కూడా చెప్తున్నారు, అంటే వైద్యులు, నాటు వైద్యులు వాళ్ళు కూడా చెబుతున్నారు. అందుకే చేతుల నిండా గాజులు వేసుకోమని స్త్రీమూర్తులకు చెప్తారండి. ఎందుకంటే మనకు ఆరోగ్యానికి సంబంధించిన విషయం గాజుల్లో ఉంది. కొంతమంది అంటారు ఏంది చేతులు నిండా గంగిరెద్దులు వేసుకుంటారు, అట్లా వేసుకుంటారు, అలా అనకూడదండి, తప్పు. ఇది ముత్తైదు గాజులు కాబట్టి మనం అలా అనకూడదు. చెప్తున్నానుగా మనకి ఒంటికి ఆరోగ్యానికి సంబంధించిన విషయం కూడా ఉంది. దీని పూజ అనేది ఎంత చేసుకున్నామా అంత చేసుకున్నాం కదండి. మనం ఎంత చేసుకున్నా కూడా మనం ఎంతే చేసుకున్నాం తృప్తి ఉండాలి. ఎందుకంటే తల్లి అప్పుడు మన ఆశీర్వదించి మేము బాగా ఘనంగా చేసేవాళ్ళు, మనం గడప మటుకు కడగకూడదు. ఆ తల్లికి భక్తి మనకు ముందర కావాల్సింది భక్తి శ్రద్ధలతో పూజ చేస్తుంది. అంటే ఆ తల్లిని ధ్యానం చేసుకుంటా, ఇప్పుడు కుంకుమార్చన చేసుకుంటా లలితా సహస్రనామాలు ఇవన్నీ చదువుతారు కదండి. మనకు చదువు రాని వాళ్ళు ఉంటాం కదా, మనకి చదువుకోవాలి ఉండేది. అప్పుడు ఒక మంత్రం అండి, శ్రీమాత్రే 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 అనుకుంటా కుంకుమార్చన చేస్తే చాలండి. లేదా చిట్టు గాజులు అన్నీ ఉంటుంది, నూట ఎనిమిది లెక్క ప్రకారం మీకు రావాలంటే చిట్టు గాజులతో కూడా చేసుకోవచ్చు, పసుపు కొమ్ములతో కూడా చేసుకోవచ్చు అండి.
అలా అమ్మవారి పూజ అనేది మనము భక్తి శ్రద్ధలతో ఆ తల్లికి చేసామా లేదా అని తల్లి చూసిద్ది. కానీ నాకు ఎంత ఘనంగా పెట్టారా, నాకు ఎంత అలంకారం చేశారా, ఎంత వైభోగం చేశారు, ఆ తల్లి మన దగ్గర భక్తే కోరుకునేది. మనం ఆ తల్లికి పెట్టుకొని మనం ఆనందం ఇచ్చుకుంటామంటే ఈ అలంకరణ అయినా మన సంతోషం కోసమే. ఆ తల్లికి అంత కుంకుమ చాలు, ఆ తల్లి చాలా పొంగిపోయి మనకి ఎన్నో వరాలు ఇచ్చింది. కానీ ఈ నవరాత్రుల మటుకు ఆ తల్లిని మట్టి చాలా పవిత్రంగా భక్తి శ్రద్ధలతో ఆ తల్లికి మనకు వీలు కుదిరినట్లనే మనకున్న దాంతోనే పూజ అనేది చేసుకోవచ్చండి. నేను ఎలాగే చేసుకుంటున్నాను, ఒక ఉపాసం ఉండక్కర్లేదు, మన నేల పడక పనుకోవక్కర్లేదు. ఆ తల్లికి రెండు పూటలు చేసుకోవచ్చు. కుంకుమార్చన మీకు కావాలంటే రెండు పూటలు చేసుకోవచ్చు, లేదా ఒక సాయంత్రం పూట ఏదో ఒక పూట. కానీ సాయంత్రం పూట మటు దేవాలయం దర్శనం మటు తప్పనిసరి చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా నేను అమ్మవారికి కావాల్సిన పూజకి అనేది తెచ్చుకున్నానండి. ఇదిగోండి ఇదిగోండి కనకదుర్గమ్మ తల్లి పుట్టు, పసుపు, కుంకుమ, ఒక్కలు ఉండాలండి. ఈ ఒక్క పెడితే చాలా మంచిది. ఏ ఒక్కైనా పర్వాలేదు, అందుకే ఈ ఒక్క తీసుకోండి. ఇంకా ఇదిగోండి గాజులు, నేను అమ్మవండి పసుపు గాజులు, ఎరుపు గాజులు, ఆకుపచ్చ గాజులు, ఇవన్నీ కలిపి అమ్మవారి ముందనే కుంకుమ పూజ అయితే చేసుకుంటానండి. కొత్తగా మనం వాడిన గాజులే పెట్టుకోవాలండి. ఇదిగోండి నవరాత్రులో ముఖ్యంగా కావాల్సింది సాంబ్రాణి కప్పు అండి. అంటే మన సాంబ్రాణి అయితే అమ్మవారికి వేసుకుంటే చాలా మంచిదండి. సాంబ్రాణి, ఆరత కర్పూర ఆరత కర్పూరము, పచ్చ కర్పూరం కొంచెం అమ్మవారి ముందర వేసుకుంటే చాలా మంచిదండి. ఇదేమో దశాంగి పొడి, ఇది సాంబ్రాణిలో మనకు వెలుగుతున్నప్పుడు వేసుకుంటే కమ్మని వాసన వచ్చింది. ఈ ఊళ్ళు ఏంటంటే నాకు దగ్గర చిట్టు గాజులు అనేది ఉందండి. ఈ చిట్టు గాజులు మాల చేసుకొని అమ్మవారికి వేసుకున్నాను. ఇది ఒకటి తెప్పించుకున్నాను. ఏంటంటే మనం అమ్మవారికి మట్టికి యాప మండల మట్టికి మనకు దొరికితే ఒక రోజు రెండు రోజులన్నా పెట్టుకుంటే చాలా మంచిదండి. మన బొమ్మలకు కానీ మనకి ఇంట్లో దుర్గమ్మ పటం పెట్టుకుంటే అక్కడైనా రెండు రెండు మండలు ఎక్కువ దొరకపోయినా యాప మండలతో పెట్టుకొని ఒక్కసారైనా ఇల్లు మొత్తము సాంబ్రాణితో యాప మంట తీసి ఇసురుకుంటే మన ఇంట్లో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అనేది వెళ్ళిపోయిద్దండి. చాలా పాజిటివ్ అనేది ఉంది. మనం ఎప్పుడు ఇల్లు మటుకు సుగంధ పరిమళంతో ఉంచుకోవాలి, ఎందుకంటే ఆ తల్లి చాలా ఇష్టపడి ఉండిద్దండి. ఇదిగోండి దుర్గమ్మ కాయిన్స్ అనేది ఉందండి. ఇది మట్టికి నేను మనకి గుళ్ళల్లో శివాలయంలో కానీ దుర్గమ్మ కాడ కానీ కుంకుమ పూజ చేస్తారు కదండి, దాంట్లో పెట్టుకొని ఈ కాయిన్స్ నేను కుంకుమ పూజ అయితే ప్రతి సంవత్సరం చేసుకున్నాను. ఇది చాలా సంవత్సరాల నుంచి నా కాడే ఉంటుంది. ఇలా పూజ చేసేసుకొని మళ్ళీ దాచిపెట్టేసుకుంటాం, మళ్ళీ నవరాత్రులప్పుడు ఉపయోగిస్తుంది. మీ కాడే ఉన్నా కూడా ఇలా పూజ చేసుకుంటే, ఎందుకంటే మన సాక్షాత్తు అమ్మవారి మీద చేసుకునేటుంది. ఒకవేళ దొరకలేమో ఏ కాయిన్స్ అయినా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదని. ఉంటే మటుకు ఉపయోగించుకుంటే చాలా మంచిది. అదే అండి, ఇప్పుడు అందరికి చేసుకోవాలని ఆశ కోరుకునేది కాబట్టి ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అని నేను చెప్పానండి. తల్లికి కావాల్సిన భక్తి శ్రద్ధలతో మనం ఏ నైవేద్యాలు పెట్టామా, మనం ఏం బట్టలు కట్టామా, ఏం అలంకారం చేసాం కాదు, భక్తి శ్రద్ధలతో మళ్ళీ లాస్ట్లో చెప్తున్నానండి, ఒక దీపం, ధూపము, పుష్పము, ఫలము అంటే తాంబూలం పెట్టేసేసి తల్లికి కుంకుమార్చన చేసేసుకొని ఇక ఆ తల్లికి పూజ చేసేసుకొని మనం ఒక దేవాలయం అనేది సాయంత్రం పూట దర్శనం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. దీనికి నియమనిష్టాలు కూడా అక్కర్లేదు. కానీ మీరు చేసుకోవాలనుకుంటే నియమనిష్టంగా ఒక చిన్నులపాయి ఉల్లిపాయ అనేది తినకుండా ఉంటేనే చాలా మంచిదండి. కోడిగుడ్డు ఈ తొమ్మిది రోజులు కూడా మామూలుగా చేసుకున్నా సరే నీసు అనేది మటుకు తినకూడదండి. మళ్ళీ చిన్నులపాయి పెద్దలపాయ అనేది తీసేయాలి. ఎందుకంటే చిన్నులపాయ వల్ల పెద్దలపాయ వల్ల మళ్ళీ కోపం ఉద్రేకం అనేది వచ్చింది. మనం ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు మనం చాలా శాంత స్వరూపంగా ఉండాలి. అందుకని ఆ రెండు వాడకుండా నీసు అనేది కూడా వాడకుండా చాలా మంచిదండి. ఆ తల్లికి మనం సంవత్సరం ఒకసారి వచ్చేది చాలా భక్తి శ్రద్ధలతో మనం అంత ఘనంగా చేయలేకపోయినా ఇలా చేసుకుని మనం పాటించుకోవాల్సింది చేసుకుంటే చాలా మంచిదండి. నేను చేసుకునే విధానం ఇలా ఎవరైనా చేసుకోవచ్చని నాకు తెలిసినంతలో నేను చెప్తున్నాను. మీకు నచ్చిద్ది అనుకున్నా అందరూ చేసుకోండి. ఆ తల్లి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఆ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు. సరేనండి, ఉంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. అందరూ పూజలు చేసుకోండి, చాలా తల్లి సంతోషం. ఇప్పుడు మనకి మనం పూజ చేసుకుంటా ఉంటాం కదా ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు. ఈ తొమ్మిది రోజులు మనం చేసుకునేటప్పుడు మనకి ఆడవాళ్ళకి అనేది నెలసర్ల ఇబ్బందులు అనేది ఉండిద్ది కదండి. ఆ నెలసర్ల ఇబ్బందులు అమ్మవారి పూజ చేయించుకోవాలని ఒకసారి మనకి బాధ కలిగిద్ది. మనకి ఇంట్లో చేసేవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ భర్త కానీ వాళ్ళు చేస్తారు అనుకుంటే మనకి మనం దూరంగా పక్కన ఉండేసి ఆ పూజ మందిరానికి వెళ్ళే మటుకు మనం రాకోకుండా ఒక రూమ్లో ఉండి మన నాలుగు రోజులు అక్కడ ఉండేసేసేసి ఇంకా ఐదో రోజు స్నానం చేసి ఇంకా అమ్మవారి దర్శనం అయితే చేసేసుకోవచ్చండి. ఆపుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఇబ్బంది ఏం లేదండి. ఇలా అయితే చేసేసుకోవచ్చు.